కోల్కతాలో జరుగుతున్న మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ విధ్వంసం సృష్టించింది. 20 ఓవర్లలో 3 వికెట్లు కోల్పోయి 278 పరుగుల భారీ స్కోర్ చేసింది. ఇది ఐపీఎల్లో మూడో అత్యధిక స్కోర్ కావడం మరో విశేషం. హెన్రిచ్ క్లాసెన్ సెంచరీతో చెలరేగిపోయాడు. 105 పరుగులు చేసి కోల్కతాకు చెమటలు పట్టించాడు. ఇక హెడ్ 72 పరుగులు చేశాడు. నరైన్ 2, వైభవ్ ఒక వికెట్ తీశారు. కోల్కతా గెలవాలంటే 279 పరుగులు చేయాలి. వైభవ్ అరోరా వేసిన ఇన్నింగ్స్లో మొదటి ఓవర్లో 2 పరుగులు మాత్రమే వచ్చాయి. ఆ తర్వాత నుంచి స్కోర్ పరుగులు పెట్టింది. వైభవ్ వేసిన మూడో ఓవర్లో హెడ్ 2 సిక్స్లు, ఓ ఫోర్ బాదాడు. హర్షిత్ బౌలింగ్ లో 3 ఫోర్లు కొట్టాడు. నరైన్ బౌలింగ్ లో 2 సిక్స్లు కొట్టిన అభిషేక్ ఆ తర్వాత బంతికే అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత హెడ్ 26 బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేశారు. క్రీజ్ లోకి వచ్చిన క్లాసెన్ కూడా బౌండరీలు బాదాడు. వరుణ్ బౌలింగ్ 3 ఫోర్లు కొట్టడంతో 10 ఓవర్లకు స్కోర్ 139గా ఉంది. హర్షిత్ బౌలింగ్ లో క్లాసెన్ వరుసగా 4, 6, 6 కొట్టాడు. కేవలం 17 బంతుల్లోనే అర్ధశతకం చేశాడు. ఆ తర్వాత నరేన్ బౌలింగ్ లో హెడ్ అవుట్ అయ్యాడు. క్లాసెన్, ఇషాన్ కిషన్ కలిసి జోరు కొనసాగించారు. దీంతో 18 ఓవర్లకు స్కోర్ 250 దాటింది.